నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం గంగారం తండాలో భారీ వర్షాలతో పోటెత్తిన వరదల్లో కొట్టుకుపోయిన మృతి చెందిన వారి కుటుంబాలకు ప్రభుత్వం ప్రకటించిన 5 లక్షల రూపాయల ఎక్స్ గ్రేషియాను తెలంగాణ రెవెన్యూ విపత్తు నిర్వహణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జిల్లా కలెక్టర్ ముజిముల్ ఖాన్, వైరా ఎమ్మెల్యే మాలోతు రామ్దాస్ నాయకులతో కలిసి అందజేశారు. గంగారం తండాకు చెందిన మోతిలాల్, ఆయన కుమార్తె అశ్విని వరదల్లో కారుతో సహా కొట్టుకుపోయి మృతి చెందగా వారి కుటుంబాన్ని పరామర్శించి ఒక వ్యక్తికి 5 లక్షల రూపాయల చొప్పున 10 లక్షల ఎక్స్ గ్రేషియా చెక్కులను వారి కుటుంబ సభ్యులకు అందజేశారు. ఎక్స్ గ్రేషియాతో పాటు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసి పత్రాన్ని అందజేశారు. అశ్విని మరణంతో దేశం, ప్రపంచం ఒక యువ శాస్త్రవేత్తను కోల్పోయిందని మంత్రి అన్నారు. ప్రభుత్వం మృతుల కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకుంటుందని మంత్రి తెలిపారు. ఈ సందర్భంగా మోతీలాల్, అశ్విని చిత్రపటాలకు ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం ఆర్డీఓ గణేష్, అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సార్, వాస్తవానికి ఏంటంటే సార్, కావాలనో లేకుంటే ఆడుకునేసో వాళ్ళ తండ్రి గారు కానీ, కుమారుడు గారు వాళ్ళ కూతురు కానీ
నువ్వు తీసుకుని నా మీద భుజం మీద బరువు వేసినప్పుడు నాకు చేయి నొప్పి లేస్తుంది.
ఉద్యోగాలు
అది నువ్వు నాకు ఎంత ఫ్రీ అయింది తెలుసా?
లోపల అయితే ఈ రాష్ట్రానికి కాకుండా ఈ మండలానికి, రాష్ట్రానికి, దేశానికి పేరు గోల్డ్ మెడలిస్ట్ తీసుకొచ్చినటువంటి అమ్మాయి అశ్విని గారు. సో ఏంటంటే ఆమెకు గుర్తింపు వచ్చే విధంగా కుటుంబం లోపల ఓపెన్ అంటే ఏంటంటే ఓపెన్ స్థాయి ఒక ఉద్యోగం, ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చినట్టయితే ఆమె అదే కానీ సైంటిస్ట్గా ఉండుండేది ఉంటే ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలందరినీ ఎంతో అభివృద్ధి లోపల తీసుకొద్దామని చెప్పేసి అనుకున్నది సార్. సో ఆ అవకాశం ఉంటేది ఉంటే చూడండి సార్ దయచేసి. అది ఏం లేదు, మేము అదే అవకాశం ఉంటే అది చూడండి సార్.
సార్ రోల్ పొజిషన్
అది మీరంటే ఇంకో గిరిజనులకు ఈ ఒక్క పని చేసి పెట్టినట్టయితే మాకు ఎంతో గౌరవం ఇచ్చినట్టు మీ మీద కానీ ఈ ప్రభుత్వం మీద కానీ చాలా నమ్మకం ఉంటుంది సార్.
మళ్ళీ నువ్వు నాకు టచ్.
కొద్దిగా మమ్మల్ని గౌరవించండి సార్, దయచేసి క్షమించండి సార్. ఏమైనా తప్పు మాట్లాడినా.
అయ్యో మళ్ళీ ఏం మాట్లాడు
సార్, సీన్ అంటే మోస్ట్ పవర్ఫుల్ సార్.
అమ్మ జాగ్రత్త. ఇది మ్యారేజ్.
ఏమైతుంది? ఏమైతుంది చరణ్? ఇంగ్లీష్.
4 రోజుల నుండి రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో కనీ విని ఎరగని రీతిలో అత్యధిక వర్షాలు కురిచిన కారణంగా రాష్ట్రంలోని 5-6 జిల్లాల్లో వాగులు, వంకలు, చెర్లు, కుంటలు ఏకమై యావత్ తెలంగాణ ప్రజలు 6 జిల్లాల్లో ఈనాడు ఇబ్బంది పడుతున్నారు. 31వ తారీఖు తెల్లవారుజామున మొదలై నిన్న సాయంత్రం అంటే 3వ తారీఖు సాయంత్రం వరకు ఈ విపరీతమైన వరదతో తెలంగాణ రాష్ట్రంలోని ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాదు, ఖమ్మం, కొంత భాగం నల్లగొండ, కొంత భాగం మహబూబ్నగర్ జిల్లాలలో తీవ్రమైన నష్టం. చాలా ఇళ్లు కూలిపోయాయి, వేలాది ఇళ్లు నీటమయమయ్యాయి, లక్షలాది ఎకరాలు కని విని ఎరగని రీతిలో నీళ్లలో మునిగిపోవటమే కాకుండా వందలాది చెర్లు, కాలువలకి వందలాది గండ్లు పడ్డ సందర్భం మనం గమనిస్తూ వచ్చాం. ఈ విపత్తుని దేశ విపత్తుగా పరిగణించాలని గౌరవ ముఖ్యమంత్రి గారు, కేబినెట్ మంత్రులు నిర్ణయించి 2 రోజుల క్రితమే కేంద్రానికి సుమారు 5,438 కోట్లు ఈ భారీ వర్షాలతో, ఈ విపత్తుతో తెలంగాణ రాష్ట్రంలో నష్టము జరిగిందని వివరించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రి గారిని స్వయంగా వచ్చి పర్యవేక్షించవలసిందిగా, చూడవలసిందిగా కోరటం జరిగింది. కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ రోజు వరకు ఎటువంటి స్పందన లేదు. కేంద్ర ప్రభుత్వం నుంచి తక్షణ సహాయం కింద 2,000 కోట్ల రూపాయలు, దానికి ఉలుకు పలుకు లేదు. చాలా బాధాకరం. అంతేకాదు, ప్రధాన ప్రతిపక్షమైన గడిచిన 10 సంవత్సరాలు పరిపాలించిన ఆ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా శవ రాజకీయాలు, బురద రాజకీయాలు చేసుకుంటూ ఏదైతే మా అధికారులు, మా నాయకులు, మా కార్యకర్తలు మేము పడుతున్న కష్టాన్ని వక్రీకరించి కేవలం రాజకీయ లబ్ధి కోసమే తగిన టైంలో తగిన విధంగా స్పందించలేదు అనటం చాలా బాధాకరం. సుమారు ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 26 మంది ఈ వరద ప్రాంతాల వల్ల, వరద వల్ల చనిపోవటం జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పుడు మనం వైరా నియోజకవర్గంలోని కారేపల్లి మండలం గంగారాం తండాలో ఉన్నాం. ఇక్కడ భావి భారతదేశానికి ఒక తేజస్సులాగా ఎలిగిన వ్యవసాయంలో ఒక మంచి సైంటిస్టు అశ్విని, వారి తండ్రి మోతీలాల్ గారు ఇద్దరు 31వ తారీఖు తెల్లవారుజాము 4 గంటలకి హైదరాబాదు ఎయిర్పోర్ట్కి వెళ్ళేటప్పుడు కారులో వెళ్తుంటే ఉధృతంగా ఆకేరు వాగు రావటం వల్ల తను ఆ వాగులో తన తండ్రి తను కారుతో సహా కొట్టుకుపోయారు. చాలా బాధాకరం. ఈ దేశానికే కాదు, వ్యవసాయ శాఖలో ఒక అద్భుతమైన సైంటిస్ట్ని ఈ దేశం కోల్పోయింది, ప్రపంచమే కోల్పోయిందని చెప్పక తప్పదు. గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను నిన్న స్థానిక శాసనసభ్యులు, అధికారులతో ఇక్కడికి గౌరవ ముఖ్యమంత్రి గారు వారి తల్లిదండ్రులు, వారి కుటుంబాన్ని పరామర్శించడానికి రావటం జరిగింది. వారికి అన్ని రకాలుగా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన, మా అందరి పక్షాన అండగా ఉంటామని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ కుటుంబానికి హామీ ఇవ్వటం జరిగింది. ఏదైతే ఈ వరదల్లో చనిపోయిన ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పాం. దాంట్లో భాగంగా తండ్రికి కూతురికి 10 లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది. వారికి ఇప్పటి వరకు ఒక ఇల్లు లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు సూచనల మేరకు ఒక ఇందిరమ్మ ఇల్లును కూడా శాంక్షన్ చేసి దాన్ని కూడా కాపీ ఇవ్వటం జరిగింది. అంటే ఎంత ఇచ్చినా ఏమి చేసినా తక్కువే. మోతీలాల్ గారు, అశ్విని, చిన్నారి అశ్విని ఆత్మ శాంతించాలని వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి వ్యక్తిగతంగా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వం తరపున తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.